జైపూరి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సహకారంతో ఆర్ఎస్ఎస్ దిల్సుఖ్ నగర్ విభాగ్ సంయుక్త ఆధ్వర్యంలో జైపూరి కాలనీ కమ్యూనిటీ హాల్లో ఆదివారం నాడు ఏర్పాటు చేసిన ఉచిత మెగా హెల్త్ క్యాంపుకు విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా నిర్వాహకులు శ్యామల యాదగిరి మాట్లాడుతూ పేద ప్రజలకు మెరుగైన సేవలు ఇంకా ఎన్నో అందించాలని డాక్టర్లను కోరారు. దాదాపుగా 10 రోగాలకు సంబంధించిన టెస్టులు చేశామని తెలిపారు. దాదాపుగా 238 మంది ఈ హెల్త్ క్యాంప్లో పాల్గొన్నారని తెలిపారు. హెల్త్ క్యాంపుకు విచ్చేసిన డాక్టర్లకు, సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ఈ క్యాంపులో ఉచితంగా మందులు పంపిణీ చేసిన రమేష్ ని అసోసియేషన్ సభ్యులు అభినందించారు. ఇలాంటి హెల్త్ క్యాంపులు మరెన్నో నిర్వహించి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు శ్యామల యాదగిరి, ఆర్ఎస్ఎస్ విభాగం సభ్యులు Kulkarni Ravi, organiser Venugopalakrishna, Shivakumar, general secretary Ashok, vice president Pagidimarri Shankar, treasurer Nallaraju, Dubai Narsing, CH Ramesh తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన జైపూర్ కాలనీలో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య పెట్టడం జరిగింది. మరి ఈ కాలనీలో పేద ప్రజలు చాలామంది ఉంటారు కాబట్టి వారి కోసం వీళ్ళందరూ కూడా మా కాలనీకి సేవ చేయడానికి, ఈ వైద్యం అందించడానికి వచ్చినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. మరి ఇలాంటి బస్తీలలో ఇంకా ఎక్కడైనా సరే ఇలాంటి సేవలు అందిస్తే మీకు కూడా పుణ్యం దక్కుతుంది. ఎందుకంటే ప్రతిరోజు మనము జీతము లేకుంటే హాస్పిటల్లో కూర్చొని వేలు వేల రూపాయలు సంపాదిస్తాం కాబట్టి దీంట్లో ఒక్కరోజు మీరు ఉచితంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని భావిస్తున్నా. ఎందుకంటే పేదలకు అందియాలి. మన దగ్గర ఎన్ని డబ్బులున్నా కూడా అవి మన కొరకే ఉంటాయి కాబట్టి, పేదలకు అందాయి కాబట్టి వారికి అందే విధంగా మీ సేవలు ఎప్పుడు కూడా ఇదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you అందరికీ పేరు పేరున.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక సంఘం తరపు నుంచి జైపూరి కాలనీలో ఒక ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. 9 విభాగాల్లో ఉచిత వైద్య సేవలు అందించడం జరిగింది. దీన్ని కోఆర్డినేట్ చేసిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారికి అండ్ జైపూరి వెల్ఫేర్ కాలనీ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు. ఇలాంటి వైద్య శిబిరాలు మేము నిర్వర్తించడానికి మేము ఈరోజు చాలామంది ఆల్మోస్ట్ 140, 150 మంది పేషెంట్స్ దీన్ని వినియోగించుకున్నారు. సో ఇలాంటి వైద్య శిబిరాలు ఇంకా ఇంకా కండక్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎప్పుడు ఇక్కడున్న ఈ టీమ్ ఆఫ్ డాక్టర్స్ కూడా మేము ఇలాంటి సేవలు అందించడానికి రెడీగా ఉన్నాము. దీని తరపున మళ్ళీ ఇంకా ఎక్కడైనా ఉన్నా కూడా మమ్మల్ని డెఫినెట్గా మేము మా సేవలు అందించగలుగుతాము. Thank you, thank you very much.
సో ఈ యొక్క వైద్య శిబిరానికి నిర్వహించడానికి మనకు అనుమతి ఇచ్చిన, అవకాశం ఇచ్చిన మన జైపూరి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్కి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దిల్సుఖ్నగర్ భాగ్ తరఫున ధన్యవాదాలు. అలాగే ఈ మనకు ఇక్కడికి వచ్చిన డాక్టర్స్ అందరూ కూడా వారి సమయాన్ని కేటాయించి ఈ వైద్య శిబిరాన్ని సక్సెస్ చేయడానికి వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దిల్సుఖ్నగర్ భాగ్ తరఫున ధన్యవాదాలు.
ఈరోజు మనము రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దిల్సుఖ్నగర్ భాగ్ ఆధ్వర్యంలో జైపూరి కాలనీ కమ్యూనిటీ హాల్లో వైద్య సేవలు అందించడం జరిగింది. ఇక్కడ ఉచిత వైద్య శిబిరము ఈరోజు తొమ్మిది విభాగాలలో ఇక్కడ ప్రజలకి మనం ఉచిత సేవ అందించాము. కార్డియాలజీ, డెంటిస్ట్, ఆర్థోపెడిషియన్, పీడియాట్రిషియన్, తర్వాత మనకి గైనకాలజీ, ఫిజియోథెరపీ, డైటీషియన్, సైక్రియాట్రిస్ట్, ఈ విభాగాల్లో మనము ముఖ్యంగా ఇక్కడ ప్రజలకి సేవలు అందించాము. వారికి కావాల్సిన రక్త పరీక్షలు మరియు అవసరమైన మందులు కూడా ఇక్కడ ఉచితంగా సరఫరా చేశాము ఈరోజు.